yerrasenaga ధరలు 8,000 గరిష్ట స్థాయిని తాకినాయి. ఇక ఇంకా పెరిగిద్ది, ఇంకా పెరిగిద్ది, తర్వాత అమ్ముకుందాం అనే వాళ్ళకి ఆ పరిస్థితి లేదని చెప్పి ఒక వార్తా కథనం వచ్చింది. బిజినెస్ లైన్లో అనే ఇంగ్లీష్ పేపర్ ఒకటి ఉంది. ఆ పేపర్లో ఈరోజు సెప్టెంబర్ 3వ తేదీన ఒక కథనం ప్రచురించారు. దాని ప్రకారం ఇంక 8,000కు మించి ధర వచ్చే అవకాశమే లేదని చెప్పి చాలా స్పష్టంగా చెబుతా ఉన్నారు. దానికి ఏంటంటే కారణాలు కూడా రాసుకొచ్చారు. ప్రధానంగా ఏంటంటే ఇది పండగల సీజను, వినాయక చవితి, దసరా వీటన్నిటికీ శనగలతోటి నైవేద్యాలు పెట్టడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. ఉత్తర భారతదేశంలో ఇంకా భారీగా చేస్తూ ఉంటారు. శనగల కన్సంప్షన్ కూడా బాగా ఈ పండగలకి ఎక్కువ ఉంటా ఉంటుంది. అటువంటిది ఆ సీజనుకి పండగల కోసం కొనేవాళ్ళంతా ఇప్పటికే కొనేశారని చెప్పి చెబుతా ఉన్నారు వ్యాపార వర్గాలు. అదేవిధంగా ఆస్ట్రేలియా శనగలు ఇంకొక నెల 10 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. ఆస్ట్రేలియాలో ఈ సంవత్సరం పంట ఉత్పత్తి భారీగా జరిగింది. విస్తీర్ణం పెరగకపోయినా ఉత్పత్తి మాత్రం బాగా పెరిగింది. ఎకరా దిగుబడులు పెరిగినాయి అన్నమాట. దానికి కారణం ఆస్ట్రేలియాలో వాతావరణం బాగా అనుకూలించిందని చెప్పి చెప్తా ఉన్నారు. దీంతో అక్కడ ఉత్పత్తి అమ్ముకోవాలంటే వాళ్ళు ఆస్ట్రేలియా వాళ్ళు మన దేశానికి దిగుమతి చేసే ధరలని తక్కువ కోట్ చేసే అవకాశం ఉందని చెప్పి వ్యాపార వర్గాలు చెబుతూ ఉన్నాయి. దీంతో ఆ ప్రభావం ఖచ్చితంగా మన మీద, అంటే మన శనగల మీద పడే అవకాశం ఉంది. కాబట్టి ధరలు ఖచ్చితంగా పతనం అవుతాయి అని చెప్పి అంచనాలు ఉన్నాయి. చైనాల నుంచి yerrasenaga 6,300, 6,350 ఆ మధ్యలోనే నిలకడగా కదిలాడుతూ ఉంది. దాదాపు ఆ విధంగా 15వ తేదీ దాకా కూడా అదే పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఇప్పుడు పండగ సీజన్ వీటన్నిటిని ఊపందుకోవటం నేపథ్యంలో పెరిగినాయి. ఈ పెరుగుదల మరెంతో కాలం ఉండదని, వీలైనంత వరకు రైతులు అమ్ముకోవటం మేలని చెప్పి చెబుతా ఉన్నారు. మరీ భారీగా స్టాక్ పెట్టి 2 ఏళ్ళు 3 ఏళ్ళ తర్వాత 9 ఏళ్ళు 10 ఏళ్ళకి అమ్ముదాం అనుకునే వాళ్ళు సంగతి సరే, కానీ కాస్తంత చూసి అమ్ముకుందాం అని అనుకునే వాళ్ళకి ఇక అమ్ముకోవటమే బెటర్ అని చెప్పి అర్థమవుతూ ఉంది. ఇది ఇలా ఉండగా ఈ ఒంగోలు మార్కెట్లో వచ్చేటప్పటికి 7,000 ఆ ప్రాంతాన్నే ఎర్రశనగలు కొనుగోళ్లు జరిగినాయి. బాగా ఎక్కువ అనుకుంటే 7,200కు మించలేదని చెప్పి ఇక్కడ లోకల్గా ఉండే వ్యాపారస్తులు చెబుతా ఉన్నారు. 7,200కు కూడా మేమైతే కొనలేదు, 7,200కి ఎక్కడో ఎవరో ఒకళ్ళు కొన్నారని చెప్పి చెబుతా ఉన్నారనమాట. అంటే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ఇప్పుడు ఇందాక మనం ముచ్చటించుకున్న వ్యవహారం అంతా ఉత్తర భారతదేశానికి సంబంధించింది. ఇక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ కావాలంటే మరి ఖర్చులు ఉంటాయి కదా, దాంతో అక్కడ ఆ రేటు ఉండి ఉండొచ్చు. ఇవన్నీ కలుపుకుంటే అది ఇది అంతా ఇంచుమించు ఒకటే అయిద్ది. అంటే ఢిల్లీ, హర్యానా అటువైపు వెళ్ళాలంటే మరి బోల్డంత ట్రాన్స్పోర్ట్ అయిద్ది కదా. ఇవన్నీ చూసుకుంటే కొంచెం 7,200 ఆ ప్రాంతానికైతే బెటరే. ఇప్పటికి కూడా 7,000 రేటు కొనసాగుతూ ఉంది. అయితే అంతకంటే ఎక్కువ రాదని చెప్పి అంచనా. మా అయితే ఇక్కడ బహుశా విత్తనాల సేకరణ కూడా, అంటే ఈ గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీ ద్వారా ఇచ్చే విత్తనాలకు కూడా కొంతవరకు సేకరించినట్టు తెలుస్తూ ఉంది. ఇంకేదన్నా కొద్ది గొప్ప మిగిలితే ఆ మేరకు ఇంకేదన్నా ఒక 100, 200 పెరిగే అవకాశం ఉంది. లేదంటే సేకరణ కానీ పూర్తయిందంటే తగ్గే పరిస్థితే ఉంటుందన్నమాట. సో యథావత ఇక 7,000 అంతకంటే ఎక్కువ ఊహించలేమని చెప్పి అంచనాలు ఉన్నాయన్నమాట. ఇక అమ్ముకోవాలా ఉంచుకోవాలా అనేది ఎవరెవరి ఇష్టాన్ని బట్టి ఉండిద్ది. కొత్త శనగలు అయితే ఇంకొక నెల 10 రోజుల్లో ఇంపోర్టెడ్ శనగలు అయితే వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. అది గమనించి అమ్ముకోవాలా వద్దని నిర్ణయించుకోవచ్చు.